రాజకీయ వ్యభిచార రొంపిలో పడ్డవు, ఎందుకే పాటమ్మ హేళనవుతున్నవు? రాజకీయ కపట నీతిని తెలిపిన పాట పొడుస్తున్నా పొద్దు ఏడాస్తామించే. రణము బాటకు నిప్పు రాజేసిన పాట వేలాది అమరుల త్యాగాల సంపద. తనివి తీరాదిని తల్లి రొమ్మును గుద్ది పండుటాకై పాట రోకు దప్పి పాయే. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి అడక తింటున్నావు. గల్లీ సిన్నాదని ఘనమైన పాట పల్లె కన్నీరాగి పసందుగా ఉందా? వేలాది కవితల నోరు పడిపోయిందా? వయసు మళ్ళీ మనసు సోయి తప్పుతుందా? గా కిచ్చన్న గిరిమల్లె ఉరి పెట్టుకున్నదా? అవార్డుల పేర అంతమవుతున్నవు. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి అడక తింటున్నావు. నిన్న మొన్న మేము అంటే మాకు తెలివి వచ్చినాక చూసినటువంటి కొంతమంది కవులు, ఎవని పాలాయనని బలమంచి గడిగినవు, ఎవని పాలాయనని బలమంచి గడిగినవు, పాటమ్మ మల్లవై దొరకాడ చేరినవు. ఓటంటే తెల్లని కాగితం కాదని నోట్లు వంచే దొరల కొత్తాసు బలికినవు. తల్లి నీ ఒడి నిండా త్యాగాల మూటేది, రాజకీయ రంబయ్యి ఆటాడుతున్నది. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి అడక తింటున్నావు. ఓయమ్మ తెలంగాణ పల్లె పాట నాడు లింగమని నమ్మితే లంగాయైనాడు. దుముదాముల పేర దోసుకొని దొరల సెంత చేరి నోరు మూసుకొని పదునైన పాటమ్మ పలసనైపోయింది. జీతభత్యాలకు పడికాపుగాస్తుంది. కష్టజీవుల చెమట కాన్పుగాసే, తిరుగుబాటే నీకు పురుడు పోసే. పాటమ్మ నీ ఇల్లు మరిసినావా? ప్రజల వైపు నిలిసి కొట్లాడలేవా? ఆత్మగౌరవాన్ని సంపుకోకే పాటమ్మ, మరణమే లేనట్టి జన్మ నీదోయమ్మ. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. అంటే ఏదేమైనా ఎవరు ఎక్కడైనా పనిచేయచ్చు, అన్ని రకాల రాజకీయ కళాకారులు ఉండొచ్చు ఇక్కడ.